సమాజంలో ప్రతి ఒక్కరూ జీవహింస వీడనాడాలని ప్రముఖ దర్శక నిర్మాత తిక్క శశికిరణ్ అన్నారు. హైదరాబాద్లో Vegans of Telangana, Vegan India Movement సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సంజీవయ్య పార్క్ వద్ద నుంచి People's Plaza, lower Tank Bund, Hussain Sagar వరకు ర్యాలీ నిర్వహించారు. పర్యావరణం, జీవ వైవిధ్యం దృష్ట్యా జీవహింసకు పాల్పడవద్దని, జంతు పదార్థాలు వాడొద్దంటూ పెద్దపెట్టున నినాదాలు చేశారు. మూగజీవాలపై ప్రేమ ఉండకపోయినా కూడా ఎలాంటి హాని, హింసకు గురి చేయకుండా మర్యాద ఇవ్వాలని శశికిరణ్ సూచించారు.
వీగనిజం అంటే జంతు ఉత్పత్తికి సంబంధించిన ఈ ప్రోడక్ట్ మనం వాడక్కల్లా, అంటే అది మనం తినటంలోనే కాదు, మన లైఫ్ స్టైల్లో ఊలు, లెదర్ లాంటివి కూడా ఏవి మనం వాడక్కర్లేదు. కుక్కని ముద్దాడతాము, మేకని చంపుకొని తినేస్తాం. ఈ వ్యత్యాసం ఎందుకు అనే పాయింట్ నుంచి వస్తుంది అనమాట ఈ ఆలోచన. కొంతమంది జంతు ప్రేమికులు ఉంటారు, కొంతమంది ప్రేమించకపోవచ్చు, బట్ వాటికి ఇచ్చే మర్యాద ఇవ్వకపోవటం వల్లే ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. ఈ ర్యాలీ మేము ఈ రోజు కండక్ట్ చేసాము. వీగన్ ఇండియా మూవ్మెంట్ వాళ్ళు, వీగన్స్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు కలిసి చాలా మంది వాలంటీర్స్ వచ్చి, చాలా మంది జంతు ప్రేమికులు వచ్చి మేము ఈ ర్యాలీ చేస్తున్నాము to bring awareness to the people of Telugu.